ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి రాయలసీమ అన్ని జిల్లాల ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా రాయలసీమ సాధన సమితి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి కడప జిల్లాలో గత నెల రోజులుగా మరి రైతు సేవా సమితి ప్రతి గ్రామం రోజు కూడా ప్రతి రోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో కడప జిల్లాలో తిరుగుతూ ఈ సమస్య ఈ కార్యక్రమానికి సంబంధించిన సమస్య పైన మరి తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం అన్నీ మాట్లాడుకుంటా ఉన్నాం, అన్ని వనరులు ఉన్నా కానీ రాయలసీమ వెనకబాటుకు కారణం ఎవరు అంటే రాయలసీమలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు రాజకీయమే అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సిన అవసరం. అంటే వాడు ఇప్పుడు సమాజాన్ని దోచుకునే దానికి, ప్రజలను దోచుకునే దానికి ఏది ముఖ్యమంటే కూడా రాజకీయమే. రాజకీయం అనే దాన్ని ఇప్పుడు అంతా కూడా దోపిడీ దానికి అయిపోయింది. కాబట్టి మనం ఎన్ని రోజులు ఇట్లా కూర్చొని ఆరు నెలలకో సంవత్సరాలకో ఇట్లాంటి మీటింగులు జరుపుకుంటా చేసుకుంటా ఉంటే ఏమీ కూడా సాధించలేం. అట్లా కాకుండా ప్రతి జిల్లాలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసి మరి సంవత్సరమా రెండేళ్ళ మూడేళ్ళ లోపల మనం దీంట్లో సాధించుకోకపోతే భవిష్యత్తులో ఏమీ ఉండవు. ఇప్పుడు జరిగేది ఏంటంటే అమరావతి అనే పేరుతో మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుంది తప్ప అక్కడ రాజధాని అనేది ఎక్కడ కూడా జరగలేదు. భవిష్యత్తులో కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరినైనా చూసుకోండి, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరున్నారంటే కూడా ఎవరికి రాజకీయ అవగాహన లేదు. ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా వాళ్ళు లేకపోతే ఎమ్మెల్యే ఎంపీలుగా ఉన్నటువంటి ప్రాంతంలో ఏం ప్రాజెక్టులు ఉన్నాయి, ఏం వనరులు ఉన్నాయి, ప్రజలకు ఏ విధంగా మనం ఉపయోగపడవచ్చు అనే విధానం కూడా ఏ ఒక్కరికి అవగాహన లేనటువంటి నాయకత్వాన్ని మనం ఇప్పుడు తీసుకుంటా ఉన్నాం. అట్లా కాకుండా అన్ని వనరులు ఉన్నటువంటి రాయలసీమను అభివృద్ధి చేసుకోవాలంటే రాయలసీమలో ఉన్నటువంటి రాజకీయ అనుకూలంగా లేనటువంటి అన్ని ప్రజా సంఘాలన్నీ కూడా ఏకమై భవిష్యత్తులో చేసుకోకపోతే మరింత స్థాయిలో నష్టపోతామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.